నమస్తే, welcome to J P nine news bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. బీజేపీ పార్లమెంటరీ బోర్డు సభ్యుడు doctor K Laxman press meet. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సీఏఏ చట్టం వల్ల దేశంలోని ముస్లింలు ఆందోళన చెందుతున్నారు. జనసేన ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జనసేన అధినేత Shri Pawan Kalyan. B J P parliamentary board సభ్యుడు doctor K Laxman press meet.
Nation first party. ఇప్పుడు చేవెళ్ళలో చూస్తే అన్ని ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి పోయినాయి, కానీ చేవెళ్ళను చిన్న చూపుగా చూసింది. కానీ ప్రధానమంత్రి మోడీ గారు వారు నేనున్నప్పుడే అన్నిట్లా మంచి హైవే ఇచ్చిండ్రు, ఇన్నేళ్ళు లేకుండే. కానీ పాత ప్రభుత్వం దాన్ని భూస్వీకరణ చేయలేదు, అది డీలే అయింది. వాళ్ళు ముందుకొచ్చింది ఏంటంటే చేవెళ్ళ ప్రాంతానికి ఎంఎంటీఎస్ ముందుకు చేస్తాము, శంకర్పల్లి, దాని తర్వాత వికారాబాద్కు వాళ్ళు నిధులు ఇస్తందుకు కూడా తయారుండే. కానీ ఇంతకు ముందున్న ప్రభుత్వము అది వాళ్ళ యాభై శాతము వాళ్ళు ముందుకు రాలేదు. అట్లనే వికారాబాద్లో మొన్ననే వంద కోట్లు వంద కోట్లు కేటాయించిండ్రు మన యూనియన్ మంత్రివర్లు టూరిజం మినిస్టర్ కిషన్ రెడ్డి గారు. ఇటువంటివి ఎన్నో చేసిండ్రు. అదే కాక మన షాబాద్ రాయ్ చేవెళ్ళ పాపులర్ దాన్ని కూడా జిఎస్టీ తక్కువ చేసిందని ఎన్నోసార్లు నేనే రిప్రజెంట్ చేసిన. చేవెళ్ళ ప్రాంతం అభివృద్ధి అయితే కావాలని ముందు చూపు ఉంటుంది. ఇప్పుడు చెప్తే ఎవరు కూడా నమ్మలేదు. ఎట్లయితే ఆ రోజు కోట్లాది మంది పది రూపాయలు ఇచ్చినప్పుడు వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం లేదు, నిజంగానే ఇట్లా అయోధ్య మందిరం అవుతుందని. అది నాలుగేండ్ల కింద పది పది రూపాయలు కోట్లాది మంది ఇచ్చిండ్రు. ఇచ్చినప్పుడు అరే పది రూపాయలు అని ఇచ్చింది, కానీ నిజంగానే మన కండ్ల ముంగట్నే అది కడతారు, అయోధ్య మందిరం అవుతుందని ఎవరు కూడా అనుకోలేదు. దాని తర్వాత అక్షంతలైనవి, దాని తర్వాత చెప్పిన మాటని నిలుపుకుంటాడనే అనే నమ్మకము ప్రజలలో వచ్చింది. అక్కడనే అన్నిట్లా పెద్ద మసీద్ కూడా తయారవుతుంది. మోడీ గారు చెప్పి మోడీ గారి మీద అన్నిట్లా వారి గొప్పతనం ఏంటంటే ప్రజలు మోడీ గారిని నమ్ముతుంది, ఆ నమ్మకం. అదే కాక మోడీ గారికి కూడా ప్రజల మీద నమ్మకం. అందుకే ఇది నంబర్ వన్ దేశంగా అయింది. ఆ రోజు వాళ్ళు డిజిటల్ పేమెంట్స్ అంటే ఎవరు కూడా నమ్మలేదు. ప్రతిపక్షాలు ఏమైనాయి, ఏమన్నారు, ఈయనకేమైనా తెలుసా, ఆడ నెట్వర్క్ ఉంటుందా, ఆడ ఊరోళ్ళకు స్మార్ట్ ఫోన్స్ ఉంటాయా, స్మార్ట్ ఫోన్స్ ఉన్నా వాడొచ్చా? ఇప్పుడు దానివల్లనే హైయెస్ట్ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ వరల్డ్ అయినాయి. దానివల్లనే highest number of unicorns outside America అవుతున్నాయి, అంటే బిలియన్ డాలర్ కంపెనీలు అవుతున్నాయి. దానివల్లనే మన ఎకానమీ ఐదో స్థాయికి.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సీఏఏ చట్టం వల్ల దేశంలోని ముస్లింలు ఆందోళన చెందుతున్నారు. ఈ చట్టాన్ని మేము ఎట్టి పరిస్థితులను అంగీకరించడం. ఏపీలోని ముస్లిం వర్గాలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సీఎం వైఎస్ జగన్ గారు అన్ని కులాలకు మతాలకు సమప్రాధాన్యం ఇస్తారు.
In this current format of C A A మేము యాక్సెప్టబుల్ లేము. ఎందుకంటే ఒక మేజర్ ఒక పాపులేషన్ అభద్రతా భావంలోకి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది కాబట్టి దీనిలో అమెండ్మెంట్స్ తీసుకొని రావాల్సిన ఎంతైనా అవసరం ఉంది అని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, మేము మా పార్టీ మా నాయకుడు ఎప్పుడు కూడా ప్రతి ఒక్క వర్గానికి, ప్రతి ఒక్క కులానికి, ప్రతి ఒక్క మతానికి ఎంతో గౌరవం ఇచ్చే మనిషి. ప్రత్యేకంగా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడంలో కానీ, ఈ రోజు వరకు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారు మైనార్టీస్కు చూపించిన ప్రేమ కానీ, వాళ్ళకు చేసిన మేలు కానీ చూసుకుంటే కూడా ఖచ్చితంగా మైనార్టీసు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఎవరు కూడా భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు. దానికోసమే అసెంబ్లీ సాక్షిగా ఎన్ఆర్సీని ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఈ ఉండే ఫార్మాట్లో మేము చెయ్యలేము అని చెప్పి కూడా అసెంబ్లీలో కూడా రెజల్యూషన్ కూడా పాస్ చేయడం జరిగింది అని చెప్పి కూడా మరొక్కసారి మీడియా ద్వారా మీకు గుర్తు చేపిస్తున్నాను.
జనసేన ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్.
చేతిలో దీపం లేదు, ఇల్లేమో దూరం, చేతిలో దీపం లేదు, కానీ ధైర్యమే ఒక కవచం. ఇది ఇది ఎందుకు ఈ కవితా పంక్తులు చెప్పాను? బా దేవరకొండ బాలగంగాధర్ తిలక్ కవితా పంక్తులు, నీడలోనే కవితలు. ఇది ఏ సందర్భంలో చెప్పాను, ఎందుకు రెండు వేల పద్నాలుగులో చెప్పాల్సి వచ్చింది అనడానికి, జనసేన ఒక మధ్యతరగతి మనిషికి కోపం వచ్చి రాజకీయం చేస్తే ఎలా ఉంటుందో జనసేన. సగటు చిన్నపాటి ఉద్యోగాలు చేసుకొని ఉద్యోగస్తుల కుటుంబంలో నుంచి వచ్చి సంఘం కట్టుబాట్లకి తల తల వంచి ముందుకెళ్తూ ట్యాక్సులు కడతా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా తనదైన జీవితం బతికే ఒక సగటు మధ్యతరగతి మనిషి, వాళ్ళ కోపం, వాళ్ళ ఆవేదన అవన్నీ నలిపి నన్ను, వాళ్ళ కోపం నన్ను జనసేన పార్టీ పెట్టనిచ్చేలా చేసింది. ఎప్పుడో మద మద్రాసులో, ఇప్పుడు చెన్నై బుక్ ఫెయిర్లో దేవరకొండ బాలగంగాధర తిలక్ గారు రాసిన అమృతం కురిసిన రాత్రి పుస్తకం చదువుతూ ఉంటే, సగటు మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన మనుషులు ఎలా ఉంటారు, సమాజం ఎలా ఉంటుంది, ఈ మాటల్లో ఆయన ఏ ఉద్దేశంతో రాశారు, ఎవరిని ఉద్దేశించి రాశారో నాకు తెలియదు, కానీ అది నా గురించి అని అనిపించింది. ఇంకా చెప్పండి, నా వయసు కూడా ఒక పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళు, అంతకుమించి ఇరవై ఏళ్ళు కూడా రాలేదు నాకు అప్పటికే. ఆ నీడలనే కవితలో చిన్నమ్మ వీళ్ళ మీద కోపగించుకు, వీళ్ళని అసహ్యించుకోకు, మౌఢ్యం వల్ల బలాఢ్యులు వీళ్ళందరూ మధ్యతరగతి ప్రజలు, సంఘపు కట్టుబాట్లకి రక్షక భటులు, దోపిడీదారులకి స్వేచ్ఛ, దోపిడీదారుల స్వేచ్ఛ వర్తనకి నైతిక భాష్యం చెప్పే భాష్యకారులు. చిన్నమ్మ వీళ్ళందరూ సగం సగం మనుష్యులు, వీళ్ళందరూ ముక్కలైన గాజు పెంకులు, కల్లా కపటం తెలియని కబోది గుంపులు, తమని తామే మోసగించుకునే విద్యాధికులు, విధి విదూషకులు. చిన్నమ్మ వీళ్ళని విడిచి వెళ్ళబోకు, వీళ్ళందరూ నీ బిడ్డలు. వాచకాల్లో నీతుల్ని వల్లిస్తూ, దరిద్రంలో హరిద్రా శోభల్ని వాళ్ళు గుర్తిస్తూ, ఓపిక లేని భార్యలకి సహనాన్ని బోధిస్తూ, ధైర్యం లేని తమ స్వభావాన్ని ధర్మమని పిలుస్తూ, బరువుగా బెదురుగా బతుకుతున్న వీళ్ల మధ్య డైనమైట్లు పేలాలి, డైనమోలు తిరగాలి, కాళరాత్రి వేళ కంకాళాలు చెప్పిన రహస్యం తెలియాలి, దారి పక్కన నిలిచిన మూడు చెట్ల బాధని అనువదించాలి, పచ్చికలో దాక్కున్న పాముల్ని, విషపాముల్ని.
పురపాలక సంఘ పరిధిలోని ఎన్టీఆర్ భవన్ వద్ద టీడీపీ విజువల్ ప్రచార వాహనాలకు తెలుగుదేశం జెండా ఊపి ప్రారంభించిన కుప్పం నియోజకవర్గ టీడీపీ అధ్యక్షులు పిఎస్ మునిరత్నం ప్రచార వాహనాలకు పూజలు నిర్వహించి స్వయంగా ప్రచారాన్ని నడిపి ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించిన నియోజకవర్గ సమన్వయ కమిటీ చైర్మన్ ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ కార్యక్రమంలో కుప్పం నియోజకవర్గ టీడీపీ అధ్యక్షులు పిఎస్ మునిరత్నం, టీడీపీ కుప్పం మున్సిపల్ అధ్యక్షులు రాజ్ కుమార్, కుప్పం నియోజకవర్గ telugu మహిళా అధ్యక్షురాలు అనసూయ తదితర నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నువ్వు కూడా వెళ్ళకరాపా, నాకు తెలిసే.
సిరిసిల్ల పట్టణం పోలీస్ స్టేషన్ ముందు అర్ధరాత్రి ఒకటిన్నర గంటలకి అతిగా మద్యం సేవించిన వ్యక్తి స్టేషన్ గేట్ ముందు నడి రోడ్డుపై నగ్నంగా హంగామా చేశాడు. కామారెడ్డి జిల్లా మద్నూర్ మండలం మేనేరు గ్రామానికి చెందిన జైపాల్ అనే వ్యక్తి జైపాల్ అనే ఓ తాగుబోతు ఆర్టీసీ బస్ స్టాండ్ నుండి పోలీస్ స్టేషన్ ముందు దిగి నానా హల్చల్ చేశాడు. రెండు గంటల పాటు నడి రోడ్డుపై నానా హంగామా చేసిన తాగుబోతు నైట్ డ్యూటీ చేస్తున్న పోలీసులు ఎంత సముదాయించినా వినకుండా బట్టలిప్పి రోడ్డుపై నగ్నంగా ఇష్టానుసారంగా బూతులు తిడుతూ పోలీస్ స్టేషన్ ముందు వీరంగా సృష్టించాడు. అతన్ని సముదాయించేందుకు పోలీసులు సుమారు రెండున్నర గంటల పాటు సముదాయించిన విని వినని జైపాల్ తాగుబోతు దగ్గర ఉన్న ఫోన్ తీసుకుని కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చిన పోలీసులు ఓ పోలీసు అధికారి తాగుబోతును సముదాయించి అతనికి బట్టలు వేసి అక్కడి నుండి తన గ్రామానికి పంపించే ప్రయత్నం చేశారు.
ఏ మాట్లాడకు నువ్వు, ఇక
చెప్పు, ఒకటేసారి చెప్పు.
ఏ సీటు పోయి డీల్ చేస్తులేదు నువ్వు ఆగు.
నువ్వు మాట్లాడక ఎందుకే ఇక మళ్ళా ఉండని ఎటు పోతుంది?
మేము ఏం చేసాం చెప్పు.
కొద్దిగా మన వెళ్ళనట్టుంది కదా.
దూరం దూరం పో.
ఏ దూరం కూడా
ఇమ్మీడియట్లీ
సార్ నాకు కొడితే చంపేయండి చంపేయండి, నేను చచ్చిపోతే ఇంకా కానీ చచ్చిపోతే చెప్తున్నా.
అరే అరే
నీకేమైనా అంటున్నామా?
అలా అనవసరంగా ఏమని మాట్లాడితే మాత్రం అలా అనవసరంగా మాట్లాడుతాను.
నీ నీకేమైనా అంటున్నావా మేము?
మరి ఇన్ఫర్మేషన్ ఏ దారా మీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇయ్యద్దా?
ఇన్ఫర్మేషన్ ఇవ్వద్దా మేము?
అది ఏం చే మీకేం చేసినాం చెప్పండి, ఏం చేసినాం
నువ్వు ఎందుకున్నావు ఈడ మరి?
నువ్వు
అది ఏమవుతారో
చెప్పు నాకు చెప్పు,
వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో.
ఎందుకున్నావు నువ్వు ఈడ?
ఏం చేసినాం నాకు చెప్పు.
ఈ అవతారం ఏంది? అరే
నువ్వు మాతో ఏం పంచాయతీ?
అరే మేము పోవట్లేం చక్కగా,
నువ్వు ఎందుకున్నావు ఈడ రోడ్డు మీద? పో మరి, పో
పో, వెళ్ళాడు.
మరి ఏంటి ఇది చేసిండ్రు మీరు?
పో నాడు. మొత్తం నువ్వే వేసుకున్నావు, నేను ఎప్పుడేం చేయలే.
ఓడి చేసిండ్రు చెప్పండి
నువ్వు అడ్రస్ చెప్తలేవు, నువ్వు
ఏయ్, నీ
అన్నా.
ఫోన్ చెప్తలేవు,
నీకేమైనా ఆపుతున్నావా మేము ఇప్పుడు?
అమ్మతోని పట్టుంటే మీరు చెప్పండి అన్న, నీకేమైనా చేసినా
ఏం మాకేం చేయలేవు నువ్వు? చేయలే.
నువ్వు వెళ్ళిపో.
మరి సపడా పోయేటువంటి ఏంటి గెలిచారు మీరు?
మేమేం గెలికినావు? నువ్వు ఎందుకు నువ్వు ఆర్టీసీ బస్సులో డ్రైవర్ దింపి నిన్ను ఎందుకు దింపి మాకేం తెలుసు.
ఓళ్ళు గెలిచారు మరి సప్
దింపినాక నువ్వు అడుగు గిడ్డెందుకు వచ్చినావు?
ఓలో చెప్పి నిజం చెప్పు. పొద్దుగా మనిషి ఇంక ధనం ఉండాలన్నా అన్నం తిన్న కడు కడు కడుపుకి.
పోనాడు పో.
మైజో మైజో మైజో.
మాయింజో మాయింజో.
ఇంకి ధనం కొద్దిగా.
మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణ పోలీస్ స్టేషన్ కి Ramagundam police commissioner Srinivas, Bellampalli A C P Ravikumar ఆకస్మికంగా రావడం జరిగింది. ఇక పోలీస్ స్టేషన్ లో కేసుల వివరాలు తెలుసుకుని Ramagundam police commissioner Srinivas press meet తో మాట్లాడుతూ ఈ నెల పదహారున జరిగే రాబోయే పార్లమెంట్ ఎలక్షన్ సిఐఎస్ఐలకు ప్రత్యేకమైన ట్రైనింగ్ నిర్వహించామని, కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేస్తామని, ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడిన వారిపై కేసులు నమోదు చేస్తామని, అలాగే మందమర్రి నూట డెబ్బై యాక్ట్ భూములను అక్రమంగా భూదందా చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ప్రెస్ మీట్ లో మాట్లాడారు.
కేసెస్ ఎలా ఉన్నాయి, తర్వాత లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ ఎట్లా ఉంది, అజిటేషన్స్ ఏమైనా ఉన్నాయా ఏమైనా, తర్వాత ఇక్కడ మేజర్ బర్నింగ్ ప్లేసెస్ ఏంటి అని తెలుసుకోవడానికి కోసం, అలాగే ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీ ఎలా జరుగుతుంది దాంట్లో భాగంగానే ఇక్కడ తెలుసుకోవడానికి కోసము, ఇవన్నీ అసెస్ చేయడానికి కోసం ఇక్కడ రావడం జరిగింది. దీంట్లో భాగంగా ఇప్పుడు ఇక్కడ ఏసీపీ గారు ఉన్నారు, C I and even S I also available. నేను కింద ఈ నోట్స్ కూడా రాయడం జరిగింది, what are the issues and how to be tackled and coming ఎలక్షన్స్లో వీళ్ళ యొక్క ఏమేమి స్టెప్స్ తీసుకోవాలి. దాంట్లో భాగంగానే రేపు సిక్స్టీన్త్కి election related entire training program conduct చేస్తున్నాము ఆ హెడ్ క్వార్టర్లో, కమిషనర్ ఆఫీస్లో. All entire all police station S Is and inspectors will be joining and even officers, entire officers. దానికి ఆ ట్రైనింగ్ ప్రోగ్రాంలో dos and don'ts in coming ఎలక్షన్స్లో, తర్వాత ఎన్ఫోర్స్మెంట్ అండ్ నాకాబందీ కానీ, తర్వాత చెక్ పోస్టులు కానీ, తర్వాత ఈ ఫ్రీబీస్ ఏమైనా ఉంటే దాన్ని కంట్రోల్ చేయడము, తర్వాత ఎలక్షన్ గైడ్ లైన్స్ అన్నీ తూచా తప్పకుండా పాటించడానికి కోసం మేము అవన్నీ ప్రిపేర్డ్నెస్ కోసం పెట్టాము. అది కాకుండా.
మెదక్ జిల్లా చేగుంట మండలం పొలంపల్లి గ్రామంలో బీజేపీ ఎంపీ అభ్యర్థి మాధవనేని రఘునందన్ రావు, చేగుంట మండలం B J P social media convener Satish Goud ఒకటో వర్ధంతి సందర్భంగా విగ్రహాన్ని ఆవిష్కరించిన దుబ్బాక మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు రఘునందన్ రావుతో మాట్లాడుతూ మంచి మిత్రుని కోల్పోయానని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
గోవింద్ నా ప్రోగ్రాంలో ఉన్నా, ఫోన్ చేస్తాను మళ్ళీ.
అమ్మా ఏడవకు ఇప్పుడు, ఇప్పుడు ఏడవద్దు. చూసేటప్పుడు ఏడవద్దు.
అమ్మ కొద్దిసేపు ఒక ఐదు నిమిషాలు. అమ్మ అమ్మ.
జోహార్ జోహార్ సతీష్, జోహార్ జోహార్
సతీష్ కే జోహార్ సతీష్ కే
జోహార్ జోహార్.
అమ్మకు చేతికి ఇచ్చేది పైకి వచ్చి ఎవరో ఒకరు. అమ్మ రాదు కదా, అమ్మకు చేతికి ఇచ్చి ఎవరో ఒకరు పైకి ఎందుకు పైకి వచ్చి
నువ్వు నువ్వైపోతావు.
రాష్ట్ర పార్టీ సంయుక్తంగా కలిసి మా నాయకులందరూ కలిసి నా మీద అచంచలమైనటువంటి విశ్వాసంతో ఈ పార్లమెంట్ గెలవాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఆశీస్సులతో నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారికి, పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు JP నడ్డా గారికి, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారికి, పార్టీ పెద్దలందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో గౌరవనీయులు ఆలె నరేంద్ర గారి గెలుపు తర్వాత భారతీయ జనతా పార్టీ జెండా ఈ పార్లమెంట్ మీద ఎగరకపోవడం అనేది బాధాకరమైనటువంటి విషయం. నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి కాబోతున్నటువంటి సందర్భంలో మెదక్ పార్లమెంటును గెలిపించి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు రఘునందన్ బాగుండాలని ఆశించేటువంటి అన్ని పార్టీలకు సంబంధించినటువంటి మిత్రులంతా నా గెలుపు కోసం సహకరించాలని, దుబ్బాక శాసనసభ్యునిగా మూడు సంవత్సరాల పరిధిలో ఎట్లయితే దుబ్బాక పేరుని రాష్ట్ర శాసనసభలో మారుమోగించిందో, రేపు మెదక్ పార్లమెంట్ సభ్యునిగా గెలిపించి పంపిస్తే Telangana ఆశగా, Telangana గొంతుకగా, Telangana ప్రజల ఆకాంక్షలే లక్ష్యంగా, భారతీయ జనతా పార్టీ అభ్యున్నతి లక్ష్యంగా పనిచేసేందుకు నన్ను ఆశీర్వదించాలని మెదక్ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా.
దేవరకద్ర నియోజకవర్గం కౌకుంట్ల మండలం దాసరపల్లి గ్రామానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు గ్రామ యాదవ సంఘ ఆధ్వర్యంలో గ్రామ యాదవ సంఘ అధ్యక్షులు దాసు యాదవ్, చెన్నప్ప యాదవ్, చిన్నయ్య యాదవ్, రాములు యాదవ్ మరియు బీఆర్ఎస్ పార్టీకి చెందిన డెబ్బై మంది యాదవ్లు దేవరకద్ర నియోజకవర్గ ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీరికి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించిన జీఎంఆర్. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనకు ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీలో చేరారని తెలిపారు.
ఇట్లా ఇంకికున్నాను జర.
పోతున్నాము. అదేవిధంగా రైతు బంధు కూడా ఖచ్చితంగా అమలు చేసి తీరుతాము. రైతు రుణమాఫీ కూడా తొందరలోనే అది కూడా చేయబోతా ఉన్నామని చెప్పి చెప్తా ఉన్నాము. అదే కాకుండా అందరు కూడా తెల్ల రేషన్ కార్డులో పెట్టేసాను, అవునా? తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరూ కూడా కరెంటు బిల్లులు కూడా ఈ నెల మార్చి నుంచే మీకు బిల్లు వచ్చినా కూడా కట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి జీరో బిల్ వస్తలేదు, తర్వాత జీరో బిల్ వస్తుంది. మీ కరెంటు బిల్లు కూడా మీ ఇళ్ళ అందరికీ మాఫీ చేస్తున్నాం. గతంలో కాంగ్రెస్ ఉన్నప్పుడు రైతులకు కరెంటు మాఫీ చేసింది, ఇళ్ళకు కూడా కరెంటు మాఫీ చేస్తా ఉంది. సో ఇన్ని మంచి పనులు చేస్తున్నాం కాబట్టి ఈరోజు మీ అందరూ కూడా కాంగ్రెస్లోకి వస్తున్నారు. మీ సమస్య కూడా నా దృష్టికి తీసుకొచ్చారు ఆల్రెడీ గ్రామస్తులు. ఏది డీడీల పైసలు అవి ఉన్నా తొందరలోనే ఈరోజే మాట్లాడతాం, అధికారులతో మాట్లాడి ఆ తొందరలో, ఎందుకంటే మన గతంలో మోసం చేసి మీతో పైసలు కట్టించుకున్నారు. గొర్రెలు ఇస్తాము, బర్రెలు ఇస్తాము, అవి ఇస్తాము, ఇస్తాము, దొంగలు మొత్తం మిమ్మల్ని మోసం చేసారు. అయ్యా ఏ విధంగా మోసం చేసారో మాకంటే ఎక్కువ మీకు తెలుసు. ఎలక్షన్ల ముందు కూడా రేపు ఓటు అనంగా కూడా తెల్ల కాగితాలు తీసుకొచ్చి ఇదో ఇది ఇల్లు, ఇది ఇది బర్రె, ఇది గొర్రె అని చెప్పేసి మీరు మోసం చేసి ఓట్లు వేయించుకున్నారు. మీలాంటి అమాయకులతో ఓట్లు వేయించుకున్నారు. ఇప్పటికన్నా ఆలోచన చేయాలి. కాబట్టి మీరు మీరే కాదు, ఇళ్ళల్లో ఉన్న వాళ్ళు కూడా చెప్పండి. మేము ఉండేది పది సంవత్సరాలు మేమే అధికారంలో ఉన్నాం. బీజేపీ ఉండదు, కా టీఆర్ఎస్ ఉండదు. బీజేపీ మీరు ఎవరైనా మనోళ్ళు కూడా బీజేపీకి వచ్చి పడే ఒక రెండో ఒక్కొక్కటో రెండు ఓట్లు కూడా పోనీయొద్దు. ఎందుకంటే బీజేపీ వచ్చినా గెలిచినా ఏం చేసేది లేదు. పది సంవత్సరాలుగా కేంద్రంలో ఏమైనా చేసిందా? ఇప్పుడు కూడా ఏం చేసేది లేదు. బీజేపీ ఉండి చేసేది లేదు. బీజేపీ ఆలోచన కూడా చేయకండి. ఎందుకంటే బీజేపీ ఓటు పడ్డదంటే ఉత్తదే, మనకు ఉపయోగం లేదు. అదే కాంగ్రెస్ రేపు పొద్దున ఎంపీ ఎలక్షన్లో నిన్న మీకు తెలుసు, కాంగ్రెస్ పార్టీలో మొన్న సరే మొన్న జరిగిన ఎన్నికలలో ఇతరత్ర పార్టీలలో చేసినా కూడా ఈరోజు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి వచ్చి కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతున్నందుకు చాలా సంతోషం. ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మేము చేస్తున్న పని కూడా మీరు అందరూ చూస్తున్నారు. ముఖ్యమంత్రి గారు ఎప్పుడు అందుబాటులో ఉంటూ అందరికీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ ఏ సమస్య ఉన్నా సమస్యలు పరిష్కారం ఇస్తున్నాడు. ఆ రోజు మేము ఆరు గ్యారంటీ పథకాలు ఇస్తామన్నాము, అవన్నీ కూడా ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తున్నాం. ఆర్టీసీ బస్సులలో ఈసారి మీ ఊరు నుంచి పెద్ద ఎత్తున మెజార్టీ ఇస్తే మీ ఊరికి ఏం కావాలన్నా నేను చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అది కాబట్టి మీ అందరూ కూడా ఈసారన్నా అందరూ మీ ఇళ్ళలో కూడా చెప్పండి, నేను మీ ఇంటి పక్కలో ఈయనే ఉంటా ఎమ్మెల్యేగా, మీకు అర్ధరాత్రి ఎవరికి ఏం పనున్నా వచ్చినా నేను పని చేయడానికి సిద్ధంగా ఉన్నా. లీడర్ను దొరకరా వాళ్ళని దొరకరా అని కాదు, మీరు ఎవరు వచ్చినా సరే నేను పని చేయడానికి సిద్ధంగా. మీకు అందరు కూడా తెలుసు. నీళ్ళ విషయం కూడా ఎక్కడ వరి కావాల్సిన ఏ అవసరాలు ఉన్నా నేను పని చేయడానికి ఉన్నాయిగా. మీ మండలము మీ పక్క ఊరోని మీకు అందుబాటులో ఉంటా. కాబట్టి ఊర్లో కూడా పోయి చెప్పండి అందరికీ, మొత్తం ఊకుమ్మడిగా ఈసారి కాంగ్రెస్ ఊరు ఊరంతా కాంగ్రెస్ ఓటేయాలి రేపు ఎంపీ ఎలక్షన్లో. వేసిన తర్వాత మళ్ళీ మనం ఎంపీ ఎట్లా గెలుస్తున్నాము, దాని తర్వాత ఎంపీటీసీలు జెడ్పీటీసీలు సర్పంచ్లు ఏ వచ్చినా ఈజీగా గెలవస్తాం. మనం మనమే అధికారంలో ఉంటాము. ముఖ్యమంత్రి గారు పైన మనకు అనుకూలంగా ఉన్నారు కాబట్టి ఏ పని అడిగినా కాదనడు, ఏ అవసరాలు ఉన్నా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నా. కాబట్టి అందరూ కూడా రేపు జరగబోయే ఎంపీ ఎన్నికలలో గట్టిగా పనిచేయాలని చెప్పి అందరు కూడా ఇంకా కోరుతున్నాం. ఓకేనా?
బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు మాజీ మంత్రి పాలమూరు పార్లమెంటు బీజేపీ అభ్యర్థి డీకే అరుణ నాపై నమ్మకంతో మహబూబ్ నగర్ ఎంపీ టికెట్ ఇచ్చిన కేంద్రంలో బీజేపీ అధిష్టానానికి ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షా, పార్టీ అధ్యక్షుడు నడ్డా గారికి ప్రత్యేక ధన్యవాదాలు. పోయిన ఎన్నికల్లో స్వల్ప మెజారిటీతో ఓటమి పాలయ్యాను. ఈసారి తప్పకుండా గెలుస్తారనే నమ్మకం ఉంది. ఆనాడు బీఆర్ఎస్ ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పటికీ ప్రజల్లో నాకు ఆదరణ ఉంది. గత ఎన్నికల్లో బీఆర్ఎస్ ఏడు అసెంబ్లీ స్థానాల్లో అధికారంలో ఉన్నప్పటికీ ఆనాడు మూడు లక్షలకు పైగా మెజారిటీతో రెండో స్థానంలో నిలిచారు. దేశంలో గల్లీ నుంచి ఢిల్లీ వరకు మరోసారి ప్రధాని మోదీ మీ మీడియా మొదలైంది. ఇక Telangana అభివృద్ధి జరగాలంటే పన్నెండు స్థానాలు, పాలమూరు అభివృద్ధి జరగాలంటే నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్ సీట్లు గెలవాల్సిందే. మహబూబ్ నగర్ సీటును గెలిపిద్దాం, ప్రధాని మోదీకి కానుకగా ఇద్దాం. పాలమూరు జిల్లా అభివృద్ధిలో నా వంతు కృషి ఎంతుందో ప్రజలందరికీ తెలుసు. వారే నన్ను గెలిపిస్తారన్న నమ్మకం ఉంది. ఈ ప్రాంత బిడ్డగా నన్ను నమ్మి గెలిపించండి, అభివృద్ధి ఏంటో చేసి చూపిస్తాను. గతంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్కి ఇప్పుడు అభ్యర్థులు దొరకని పరిస్థితి. గతంలో ఇక్కడ నుంచి గెలిచిన వాళ్ళు గెలిచినా ఇక్కడ లేరు, ఓడినా ఇక్కడ లేరు. కానీ నేను లోకల్, గెలిచినా ఓడినా నేను పాలమూరు ప్రజలతోనే ఉన్నా, ప్రజల్లోనే ఉన్నా. ఇప్పుడు వేయబోయే ఓటు పెద్ద ఓటు, ప్రధాని నిర్ణయించే ఓటు. ప్రజలు ఆలోచించి ఓటు వేయాలి. గత ప్రభుత్వం చేసిన పొరపాట్లపై బీజేపీ పోరాటం చేసిన, కాంగ్రెస్ చేసిన, బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే అన్న తప్పుడు ప్రచారంతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది.
సత్యం గారు, గారు, అందరికీ, రాజేంద్ర గారు, యాదగిరి గారు, కృష్ణాయక్ గారు, అందరికీ, సంతోష్ గారు, పేరు పేరు పద్మనాభ గారు, అందరూ ప్రతి ఒక్కరికి కూడా ముందున్నటువంటి మీడియా మిత్రులకందరికీ, కార్యకర్తలకందరికీ నా యొక్క నమస్కారాలు. మొట్టమొదటగా నిన్న భారతీయ జనతా పార్టీ కేంద్ర ఎన్నికల కమిటీ ప్రకటించినటువంటి రెండవ జాబితాలో మహబూబ్ నగర్ సంబంధించి మహబూబ్ నగర్ స్థానానికి పార్లమెంటు అభ్యర్థిగా మరి నా పేరు ప్రకటించినటువంటి నేపథ్యంలో నన్ను మా మా మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానానికి ఎంపిక చేసినటువంటి నేపథ్యంలో మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోదీ గారికి, జాతీయ అధ్యక్షులు JP నడ్డా గారికి, కేంద్ర హోంశాఖ మంత్రులు అమిత్ షా గారికి, పార్లమెంటరీ బోర్డు కమిటీ సభ్యులకు, రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారికి, మరి మా జిల్లా పార్టీకి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మహబూబ్ నగర్ స్థానం గత ఎన్నికల్లో తక్కువ మెజార్టీతో భారతీయ జనతా పార్టీ మరి పోయిన ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది. నేనే ఆనాడు అభ్యర్థిని కూడా. ఆ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు ఆయా పార్టీల నుంచి ఆ రోజు పోటీ చేసిండ్రు. ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది, ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్ననాడు ఏడు అసెంబ్లీ స్థానాలు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. బీజేపీ పార్లమెంటరీ బోర్డు సభ్యుడు doctor K Laxman press meet.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సిఏఏ చట్టం వల్ల దేశంలోని ముస్లింలు ఆందోళన చెందుతున్నారు. జనసేన ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్. ఇవి ఈనాటి వార్తలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం.